గిరిజన అభ్యున్నతికి సంత్ సేవాలాల్ మహారాజ్ చేసిన కృషి మరువలేనిదని ఎంపీ డీకే అరుణ అన్నారు. మహబూబ్ నగర్లో ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు డీకే అరుణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సేవాలాల్ చిత్రపటానికి ఆమె పూలమాల వేసి నివాళులర్పించారు. ఆ మహనీయుని చరిత్రను దేశవ్యాప్తంగా తెలిసేలా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని పార్లమెంట్లో ప్రస్తావించానని అరుణ చెప్పారు. ఈ విషయాన్ని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు విన్నవించామని ఆమె చెప్పారు. దీనిపై రాష్ట్రానికి చెందిన బీజేపీ ఎంపీలు అందరం బంజారాల తరపున కేంద్ర పెద్దలను కలుస్తామని ఆమె చెప్పారు. తొలుత బంజారాలు అరుణకు ఘన స్వాగతం పలికారు. వేడుకల్లో భాగంగా బంజారా మహిళలతో కలిసి ఆమె నృత్యం చేశారు. గిరిజన ఆచారాలు, సంప్రదాయాలు ఎంతో గొప్పగా ఉంటాయని డీకే అరుణ అన్నారు.
మీ అందరు కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతో, వారి యొక్క గైడెన్స్ లో, మార్గదర్శకంలో ప్రతి ఒక్కరు కూడా నడుచుకొని సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడానికి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులతో ఏ విధంగా అయితే మీరు ముందుకు వెళ్తున్నారో ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా పైకి పైకి అభివృద్ధిలోకి రావాలని, బంజారా సమాజం అంతా కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఆ మహనీయుని యొక్క మహారాజు యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.